వచ్చినటువంటి మీడియా మిత్రులకు, అలాగే కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం కుటుంబ సభ్యులకు, ప్రజలకు, మా అక్క చెల్లెమ్మలకు అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా రేపు ఇరవై ఐదవ తేదీన గురువారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కదిరి నియోజకవర్గంలో బిఎస్ మక్బూల్ రేపటి దినం నామినేషన్ వేస్తున్నారు. ఈ నామినేషన్ ఒక ర్యాలీ మాదిరిగా హజరత్ నానా హైదర్ అలీ దర్గా దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ఉదయం పది గంటలకు అక్కడ స్టార్ట్ అవుతుంది. అందరూ కలిసికట్టుగా అక్కడికి పదాం. రేపు జరగబోయే నామినేషన్ కార్యక్రమం విజయవంతం చేసుకుందాం. అలాగే కదిరి పట్టణ చరిత్రలో ఇంతవరకు కని విని ఎరుగని రీతిలో రేపు నామినేషన్ కార్యక్రమం జరగబోతా ఉంది. భారీ సంఖ్యలో ప్రజలు వస్తారు, కార్యకర్తలు వస్తారు, నాయకులు వస్తారు. ఎందుకు వస్తారంటే మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన నమ్మకం, విశ్వాసం. మరోపక్క అనతి కాలంలోనే అందరి మనసులు దోచుకున్న మక్బూల్ అహ్మద్ గారు ఈరోజు నియోజకవర్గం అంతా చాలా షార్ట్ పీరియడ్లో మక్బూల్ అహ్మద్ గారు గుర్తింపు పొందినారు. ఇతని పైన ఒక నమ్మకం వచ్చింది ప్రజలకి, కార్యకర్తలకి. ఇతని ప్రజలకి అందుబాటులో ఉంటాడు, ఏ సమస్య వచ్చినా ముందు నిలబడతాడు అని చెప్పేసి ప్రజలు కూడా నమ్ముతున్నారు ఈరోజు. అందుకోసమే ఎక్కడ వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు ఇతనికి. అలాగే రేపు జరగబోయే నామినేషన్ కార్యక్రమానికి శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధారెడ్డి గారు కూడా రాబోతున్నారు.
కదిరి నియోజకవర్గం అంతా పార్టీ నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్లు, మండల అధ్యక్షులు, జెడ్పీటీసీ అధ్యక్షులు, ఎంపీటీసీ అధ్యక్షులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని, ఈ నామినేషన్ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఎవరు కూడా ఏమాత్రం ఆలోచించకుండా ఈ కదిరి పట్టణ ప్రజలు రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దీవించారు, ఎమ్మెల్యేగా గెలిపించారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ కదిరి పట్టణ ఈ నియోజకవర్గ ప్రజలు దీవించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. మాకు పూర్తి నమ్మకం ఉంది కదిరి నియోజకవర్గ ప్రజలపైన, కార్యకర్తలపైన, నాయకులపైన. ఈసారి కూడా ఖచ్చితంగా బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి ఖచ్చితంగా గెలిపిస్తారని మేము నమ్ముతున్నాం పూర్తిగా. ముచ్చటగా మూడోసారి కదిరిలో హ్యాట్రిక్ కొట్టబోతున్నాం. దీనికి భగవంతుడు దయతో, ప్రజల ఆశీస్సులతో రేపు జరగబోయే కార్యక్రమంకి అందరూ పాల్గొనాల్సిందిగా మరొకసారి నేను కదిరి నియోజకవర్గ ప్రజలకు, పట్టణ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, యువకులకు, మహిళల మహిళలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ రండి. రేపు ఉదయం పది గంటల నుంచి హైదర్ హజరత్ హైదర్ వలీ నానా దర్గా అక్కడి నుంచి ప్రారంభమవుతుంది ఈ ర్యాలీ. ఈ నామినేషన్ ర్యాలీలో పాల్గొనండి. ఈ ర్యాలీ విజయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాను. జై జగన్.
జై జగన్.